అందరికీ నమస్కారం అండి. ఈ వైఎస్ఆర్ జగన్ పార్టీ ఒక క్రిమినల్ పార్టీ అని ప్రజలు మర్చిపోక ముందే గంజాయి పార్టీగా మారిపోయింది. ఈ గంజాయి పార్టీ యొక్క కార్యకలాపాలు బట్ట బయలు Telugu Desam పార్టీ చేస్తుంది అనే ఒక అక్కసుతో డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి నిన్న ఏకంగా మా పార్టీ కార్యాలయం మీదే దండెత్తుకొచ్చారు. ఈ YCP నాయకుల యొక్క ప్రోద్బలంతో YCP కార్యకర్తలు సిగ్గు ఎగ్గు లేకుండా మద్యం మత్తులో, గంజాయి మత్తులో వచ్చి ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా మా కార్యకర్తల్ని, అలాగే మా సోషల్ మీడియా ఇన్ఛార్జెస్ని, అదేవిధంగా నాలెడ్జ్ సెంటర్లో పనిచేసే వాళ్ళని అందరినీ కూడా గాయపరచడం జరిగింది. ఇదంతా ఎక్కడ జరిగిందయ్యా అంటే డీజీపీ ఆఫీస్ పక్కన కూతవేటు దూరంలో ఇది జరిగింది. ఈ రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా, చచ్చిపోయిందా? ఈ విషయాల మీద ప్రశ్నిస్తూ ఉంటే పొద్దున్నుంచి సీనియర్ నాయకులైన బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి, ఆ శ్రీకాంత్ Reddy దగ్గర నుంచి, ఆ అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి అందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మంత్రి పదవులు కొంతమంది కాపాడుకోవటం కోసం, కొంతమంది మంత్రి పదవులు రావటం కోసం. ఏనాడు మేము భాష తోలలేదు అని స్వయంగా జగన్మోహన్ Reddy గారే స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఆయన సాక్షి మీడియాలో వేసుకుంటా ఉన్నారు. జగన్మోహన్ Reddy గారిని నేను సూటిగా ఒక విషయం అడగదలుచుకున్నా, మీకు గుర్తులేదా మీరు ఏం మాట్లాడారో? చంద్రబాబు నాయుడిని నడి రోడ్డుపై కాల్చి చంపినా తప్పు లేదు, చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టాలి, చంద్రబాబుని ఆ చంద్రబాబుకి అంతిమ గడియలు వచ్చేసాయి, బంగాళాఖాతంలో కలిపేయాలి, రాళ్లతో కొట్టాలి, గ్రామాల్లో తిరగనివ్వకూడదు, బాబు నువ్వు బావిలో దూకు, నిన్ను జైల్లో పెట్టిస్తా. ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు ఉన్న ఈ జగన్మోహన్ Reddy కర్మ కాలి ముఖ్యమంత్రి అయినందుకు ఈరోజు ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలా మార్చేసింది కాక, ఒక గంజాయి సెంటర్గా మార్చేసింది కాక, సిగ్గు ఎగ్గు లేకుండా మేము ఏనాడు కూడా భాష అసభ్యకరమైన భాష మాట్లాడలేదని స్టేట్మెంట్లు ఇస్తారా? కొడాలి నాని గారు ఏం మాట్లాడారో మీకు తెలీదా?
మీ మంత్రులందరూ, మీ అనిల్ కుమార్ యాదవ్ ఎంత పచ్చి బూతులు తిడుతున్నాడో మీకు తెలీదా? ఆ గుడివాడ అమర్నాథ్ మీకు రాజకీయ భిక్ష పెట్టింది Telugu Desam పార్టీ. అయ్యా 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 అని వేడుకుంటే ఆ రోజుల్లో నీకు సరే కార్పొరేటర్ అవ్వు నువ్వు అని చెప్పి భిక్ష పెట్టారు చంద్రబాబు నాయుడు గారు Telugu Desam పార్టీ తరఫున నీకు. ఆ విషయం మర్చిపోయావు ఆ గుడివాడ అమర్నాథ్? తన్నినా తప్పు లేదు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నావు, అది నోరా తాటి మట్ట. మీ అమ్మ పెందుర్తిలో TDP తరఫున MLA గా పోటీ చేయటం నీకు గుర్తులేదా? మీ అమ్మకి సీట్ ఇచ్చిన విషయం నీకు గుర్తులేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారా? అసలు సబ్జెక్ట్ ఏంటి, మీరు చేసిన పనులేంటి? అంటే Telugu Desam పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే ప్రజలందరినీ కూడా మేము భయపెట్టేయచ్చు అని మీరు అనుకుంటున్నారా? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదంతా ఒక ఎత్తైతే కారణం లేకుండా మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారైన లోకేష్ బాబు గారి మీద ఏ వన్ ముద్దాయి కేసు పెడతారా? ఏం చేశారని పెడతారు? పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను పిఆర్ఓ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారిని అని చెప్పి అతను చెప్పిన తర్వాత అతనికి టీ కాఫీలు ఇచ్చి కూర్చోపెట్టి, మళ్ళీ అతన్ని మర్యాదగా ప్రెస్ మీట్లో కూర్చోపెట్టి, మా నాయకులు Press Meet పెట్టి అతన్ని జాగ్రత్తగా స్టేషన్కి అప్పచెప్పితే ఈరోజు దాని మీద ఈరోజు మరి లోకేష్ గారి మీద, అలాగే అశోక్ బాబు గారి మీద, MLC అశోక్ బాబు గారి మీద మీరు కేసులు పెడతారా? ఏంటి ఈ కేసుల సంస్కృతి ఏంటి? ఏ వన్ ముద్ద ఎవరండి? ఏ టూ ముద్ద ఎవరండి? ఏ వన్ అంటే అందరికీ జగన్మోహన్ Reddy గారు గుర్తొస్తారు, ఏ టూ అంటే అందరికీ విజయసాయి Reddy గారు గుర్తొస్తారు. అలా A three, A four, A five ఎంతమంది ఉన్నారు మీ పార్టీలో? ఒక్క కేసు కూడా లేని లోకేష్ బాబు గారి మీద మీరు ఈరోజు ఏకంగా ఏ వన్ ముద్దాయి అని కేసు పెట్టారు అంటే మిమ్మల్ని ఏమనాలి? ఇదంతా దేనికి? డ్రగ్స్ విషయం మేము మాట్లాడినందుక, గంజాయి విషయం మేము మాట్లాడినందుక నోటీసులు ఇస్తారా మీరు మాకు? నేను చెప్తున్నా, ఇది ఈరోజు కరెక్ట్ సమయం కాదు. నేను రెండు రోజుల్లో సాక్ష్యాలతో సహా నేను డ్రగ్స్ మీద నేను Press Meet పెడతాను, అప్పుడు మీరు దానికి సమాధానం చెప్పండి. నోటీసులు ఇచ్చే అంటే మీరు గంజాయి మీద మాట్లాడకుండా ఉండాలా? ప్రతి ఒక్కళ్ళు కూడా భాష సంభాళించుకొని మాట్లాడండి. హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఎంత అసభ్యంగా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. Telugu Desam వాళ్ళే వాళ్ళకి వాళ్లే ఈ దాడి చేసుకున్నారని ఆమె మాట్లాడుతూ ఉన్నారు. మీ మీద జాలి పడాలా? ఏం చే మీ మీద నిజంగా జాలి పడుతున్నాం చెప్పాలి అని అంటే, ఎందుకంటే మీరు డీజీపీ గారిని వెనకేసుకొచ్చే స్థాయికి వచ్చారు మీరు.
డీజీపీని వెనకేసు రాకపోతే మీకు అక్కడ మంత్రి పదవి ఉంటుందో లేదో అనే పరిస్థితి. ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎక్కడున్నాయి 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 గంజా ఎక్కడుంది ఎక్కడుంది చెప్పండి చెప్పండి అని చెప్పి చెప్తా ఉన్నారు. స్వయంగా హైదరాబాద్ సిపి గారే ఎక్కడెక్కడ ఉన్నాయో నర్సీపట్నం, శ్రీకాకుళం, అరకు, పాడేరు ఎన్ని చోట్ల ఉన్నాయో ఆయన Press Meet పెట్టి మరీ చెప్పారు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మా మాకు మా దగ్గర ఉంది. మేము ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి మేము దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. బట్ ఒక్క విషయం మాత్రం చెప్తున్నా, నరసరావుపేట ఎంపీ ఎవరు? కృష్ణయ్య. కృష్ణయ్యకి ఏమున్నాయి? విజ్ఞాన విద్యా సంస్థలు. విజ్ఞాన విద్యా సంస్థల్లో మీరు ఎస్ డిఐజీ స్థాయి మనిషిని మీరు ఇప్పుడు కాదు, ఏకంగా ఏప్రిల్లోనే డ్రగ్స్ గురించి మాట్లాడటానికి మీరు పిలిచారు. డ్రగ్స్ గురించి అవగాహన చేసుకోండి అని చెప్పి దాని గురించి నరసరావుపేట ఎంపీ కృష్ణయ్య పిలుచుకున్నాడు. అంటే డ్రగ్స్ ఉన్నట్టే ఉన్నట్టా లేనట్టా? ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి వ్యాపారం జరుగుతున్నట్టే జరగనట్ట? ఇంకా మా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మీరు ఏ మీరు ఇవన్నీ మర్చిపోయి మా మీద దాడి చేస్తే మేము భయపడిపోయి మెదలకుండా ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఏం చేసుకుంటారో చేసుకోండి. మీరు ఏ కార్యకర్త స్థాయి దగ్గర నుంచి ఎవ్వరూ కూడా దడిసే పరిస్థితి లేదు. మేము మాట్లాడే ఎన్ని నిజాలు, ఆ నిజాలు సమాధానం ఉంటే, మీ దగ్గర సమాధానం ఉంటే మీరు మాట్లాడండి. ఒక్కసారి YCP ఈ ఇంట్లో YCP గవర్నమెంట్ కానీ డీజీపీ గారు ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ఎంతమంది సైక్రియాటిక్ డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది డ్రగ్స్ బారిన పడిన వాళ్ళు ఆ సైక్రియాటిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారు, ఎంతమంది పేరెంట్స్ ఆ డ్రగ్స్ మానిపించే మందులు మరి మెడికల్ షాపుల్లో మరి ఏ రకంగా కొనుక్కుంటున్నారు. ఇట్లాంటివన్నీ మీరు ఆలోచించి చేయాల్సింది పోయి ఈరోజు హౌస్ అరెస్టులు చేస్తారా? న్యాయం మాట్లాడినందుకు రేపటి పౌరులు, ఈ రాష్ట్ర రేపటి పౌరుల గురించి మేము బాధపడి Telugu Desam పార్టీ ఫైట్ చేస్తున్నందుకు దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి లేకుండా ఇలా దాడులు చేయటం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసులు అనేవి మాకు అలవాటు అయిపోయినాయి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ మేము ప్రజల తరఫున పోరాడతాం, పోరాడుతానే ఉంటాము. ఎవరి పగల నేను మీరు అందరూ కూడా మాట్లాడితే కమ్యూనిటీస్ని తీసుకొస్తున్నారు, క్యాస్ట్ని తీసుకొస్తా ఉన్నారు. నేను కూడా చెప్ప, ఈరోజు మీరు ఒక బీసీ చేనేత వర్గానికి సంబంధించిన ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మీద మీరు దాడి చేశారు, దానికి సమాధానం చెప్పండి. మీరు ఇవన్నీ కూడా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా ఇంకా ఈ గంజాయి గురించి కానీ ఇతర మాఫియాల గురించి మేము మాట్లాడుతూనే ఉంటాము. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ప్రజలు ఉన్నారు, దేవుడు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా వాచ్ చేస్తూనే ఉంది, అందరూ అన్నీ గమనిస్తూనే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.